అన్నదాత సుఖీభవద్ మీరు ఎన్నికల ముందు ఒక మాట ఎన్నికల తర్వాత ఒక మాట మేము ఎన్నికల ముందు ఏ మాట చెప్పాము మేనిఫెస్టోలో ఏది చెప్పాము అమలు చేస్తున్న అధ్యక్ష మీలాగా ఎన్నికల ముందు రాష్ట్ర ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందలు ఇస్తామని ఊరు చెప్పారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏడు ఇస్తే మీరు దానికి కొంత కలిపి పన్నెండు ఇచ్చారు మేము మేనిఫెస్టోలో ఎన్నికల ముందు రేపు తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వస్తే కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి పిఎం కిసాన్ డబ్బుతో సహా ఇరవై వేల రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో చెప్పారు ఎన్నికల ప్రచారంలో చెప్పాం మేము ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేదు మొత్తమే మేము ఇరవై వేలు ఇస్తామన్నట్టుగా మీరు మాట్లాడుతున్నారు అది కూడా ఈ రోజు సభ్యుల సంఖ్య అడుగుతున్నారు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఆంధ్రప్రదేశ్ వెబ్ ల్యాండ్ ఉందో వెబ్ ల్యాండ్ లో ఎవరి పేర్లుంటే వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది అది మనకి నలభై మూడు లక్షల మందికి అందుతుంది ఇంకా మన దగ్గర అర్హత కలిగినటువంటి రైతులు ఇంకా తొమ్మిది పది లక్షల మంది ఉన్నారు అధ్యక్ష కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నలభై మూడు లక్షలు మన దగ్గర ఉన్నటువంటి తొమ్మిది లక్షలు ఇంకా గ్రామ స్థాయిలో వ్యవసాయ అధికారులకి ఫీడ్బ్యాక్ తెప్పించుకొని అర్హత ಕಲಗಿನ ಪ್ರತಿ ರೈತ ಅನ್ನದಾತ ಸುಖೀಭಾವ ಕಿಂತ ಇರವೈ ವೇ